మరలా కలుగు చేయుము. అదే సమయంలో ఇంకొక మాట అంటున్నాడు, స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. భక్తుడైన david తన పశ్చాత్తాప సంకీర్తనలో రాసిన రెండు విషయాలు ఈరోజు మనం ధ్యానించబోతున్నాం. చాలా వారాల తర్వాత మరొక మారు ఈ విధంగా లైవ్ లో మిమ్మల్ని కలుసుకోవడానికి, వాక్యాన్ని ధ్యానించడానికి కృప చూపిన దేవునికి నా కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. లైవ్ కార్యక్రమంలో పాలు పంపులు పొందుకుంటున్న మీకు ప్రభు పేరిట శుభములు. భక్తుడైన david తన పశ్చాత్తాప సంకీర్తన వ్రాస్తూ అంటున్నాడు, స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించుము. అదే మాట అన్న తర్వాత అంటున్నాడు, రక్షణ ఆనందము నాకు మరలా దయచేయము. రక్షణ ఆనందము మరలా దయచేయి ప్రభు అంటున్నాడు. అంటే ఇంతకు ముందు నేను ఆ రక్షణ ఆనందాన్ని అనుభవించాను, నా అవిధేయతను బట్టి ఆనందాన్ని దూరం చేసుకున్నాను, దానిని మరలా నాకు కలుగచేయి. కానీ స్థిరమైన మనస్సు విషయంకి వచ్చేపటికి మరలా అంటలేదండి, నూతనంగా పుట్టించు. అంటే తనకు స్పష్టంగా తెలుసు, ఆ స్థిరమైన మనస్సు లేకపోవడం వలనే సాతాను శోధనలో చిక్కుబడిపోయాను, పాపానికి తావిచ్చాను అనే విషయం స్పష్టంగా తెలుసు. కాబట్టి ఆ స్థిరమైన మనస్సు నాకు కావాలి ప్రభు, అది లేక నేను నీ చిత్తానికి వ్యతిరేకంగా అడుగులు వేశాను, నీకు దూరం అయిపోయాను, ఆ రక్షణ ఆనందాన్ని నువ్వు అనుగ్రహించిన ఆనందాన్ని నేను పోగొట్టుకున్నాను. కాబట్టి నాకు స్థిరమైన మనస్సును కలుగుచ్చి అది నూతనంగా నాలో పుట్టించు. స్థిరమైన మనస్సును నూతనముగా పుట్టించు. నువ్వు నూతనంగా ఆ స్థిరమైన మనస్సు నాకు అనుగ్రహించు ప్రభువా. నీవు స్థిరమైన మనస్సును నాకు అనుగ్రహిస్తే నేను పాపానికి చోటియ్యను, సాతాను శోధనలకు తలొగ్గను, నేను సాతాను కుతంత్రాలకు లొంగను, వాడి శోధనలకు లొంగక నీ కొరకు నిలబడే వ్యక్తిగా నేను జీవించాలి అంటే నాకు స్థిరమైన మనస్సు కావాలి. మన జీవితాల్లో కూడా ఇది ఎంత సత్యం అండి. స్థిరమైన ఆత్మీయత కలిగిన వ్యక్తే ప్రభువును సంతోషపరచగలడు. నీవు స్థిరమైన ఆత్మీయత కలిగి ఉంటే సాతానుడు తీసుకుని వచ్చే శోధనలకు కానీ, వాడి ప్రలోభాలకు కానీ, వాడి కుయుక్తులకు కానీ లొంగక ప్రభు కొరకు నిలబడే వ్యక్తిగా నీవు ఉంటావు. ఈరోజు మనం ప్రభువుకు ఉపయోగపడే సాధనాలుగా ఉండాలి అంటే స్థిరమైన ఆత్మీయత కలిగిన వారం అయితేనే. ఏమండి, అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో ప్రభు వైపు చూస్తూ ప్రభువుకు లోబడి ఆయన చిత్తానుసారంగా ఆయన వాక్యానుసారంగా మనం జీవించే వారమైతేనే దేవుణ్ణి సంతోషపరిచే వారిగా మనం ఉండగలం. భక్తుడు అడుగుతున్నాడు, స్థిరమైన మనస్సును నాకు నూతనముగా పుట్టించు ప్రభువా, నేను నా బలహీనతలను బట్టి లొంగిపోయే వ్యక్తిగా ఉండడానికి వీల్లేదు, సాతానుకు లోబడిపోయే వ్యక్తిగా, నీ నామానికి అవిధేయునిగా నా జీవితం ఉండడానికి వీల్లేదు, నాకు స్థిరమైన మనస్సు కలుగచేయి ప్రభువా. ఈరోజు మన ప్రార్థన అదే అయి ఉంటే ఎంత బాగుంటుంది. స్థిరమైన ఆత్మీయత నాకు ఇవ్వు ప్రభువా, అన్ని సమయాల్లో అన్ని పరిస్థితుల్లో నిన్నే ఘనపరిచే సాధనంగా నేను ఉండాలని ఆశపడుతున్నాను. పరిస్థితులను బట్టి ఆత్మీయతను విడిచి ఆత్మీయ హీనునిగా నేను జీవించడానికి వీల్లేదు. పరిస్థితి ఏ విధంగానో సమస్తము కోల్పోయిన యోబు మాట్లాడినట్లుగా యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకుని పోయెను, ఆయన నామమునకు స్తుతి కలుగును గాక అని క్లిష్ట సమయంలో నిన్ను స్తుతించిన భక్తుని వలె నేను అన్ని సమయాల్లో నిన్నే ఘనపరిచే సాధనంగా ఉండాలని ఆశపడుతున్నాను. స్థిరమైన ఆత్మీయత నాకు అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థన చేసేవారిగా మనం ఉంటే ఎంత బాగుంటుంది. ఆ విధంగా స్థిరమైన మనస్సును దేవుడు మనకు కలుగ చేసి రక్షణ ఆనందమును కోల్పోక అనుదినము ప్రభుతో కలిసి ముందుకు అడుగులేసే వారిగా మనముండులాగిన చిన్న ప్రార్థన చేద్దామా? ప్రార్థన. సకల ఆశీర్వాదముల కారణభూతుడా మా ప్రియ పరలోకపు తండ్రి, భక్తుడు మాట్లాడుతున్నట్లుగా ఆ స్థిరమైన మనస్సును మాకును కలుగ చేయమని అడుగుచున్నాం ప్రభు. అప్పుడే నీ కొరకైన సాధనాలుగా మేము జీవించగలం, నీ సాక్షులుగా మేము బ్రతకగలం, అన్ని విషయాల్లో మాదిరి కలిగి నిన్ను సంతోషపెట్టే వారిగా మేము ఉండగలము. కనుక స్థిరమైన ఆత్మీయులుగా మమ్మల్ని స్థిరపరచమని అడుగుచున్నాం. రక్షణ ఆనందాన్ని మరలా కోరుకుంటున్నాడు భక్తుడు. ప్రభువా, రక్షణ ఆనందాన్ని మేము దూరం చేసుకునే వారిగా ఉండక నాయన రక్షణ ఆనందమును కలిగి నీవిచ్చిన రక్షణను బట్టి నాయన సంతోషిస్తూ నిన్ను స్తుతిస్తూ నీ చిత్తానుసారంగా నీ బిడలముగా మేము జీవించుటకు కృప చూపించమని అడుగుచున్నాం. ఈ లైవ్ కార్యక్రమమును వీక్షించి ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకుంటున్నందుకు, వారి జీవితాల్లో వారి కుటుంబాల్లో నీ అద్భుత ఆశ్చర్య కార్యములు జరిగిస్తున్నందులకు వందనాలు చెల్లిస్తూ యేసు అను శక్తి కలిగిన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.